నందమూరి బాలకృష్ణ ఇప్పుడు ఉట్టి బాలకృష్ణ కాదు, Padmabhushan Shri Nandamuri Balakrishna M L A Hindupur, ఇంత పెద్ద పేరుంది బాలకృష్ణ గారికి. నిన్న రాత్రి గవర్నమెంట్ అనౌన్స్ చేసింది పద్మభూషణ్. సినిమా రంగానికి సంబంధించి సేవలు అందించినందుకు పద్మభూషణ్ ఇచ్చారు. దీనికి సంబంధించి తెలుగు సినిమా ఇండస్ట్రీ పెద్దలు, ప్రముఖులు ఎలా రియాక్ట్ అయ్యారు? చిరంజీవి గారు అయితే పేరు పేరున thanks చెప్పారు. మిత్రుడు బాలకృష్ణ, తమిళ హీరో అజిత్, రవిచంద్రన్ అశ్విన్ మన ఇండియన్ క్రికెటర్, ఇలా పేరు పేరున అందరికీ ట్విట్టర్ పెట్టాడు, ట్విట్టర్లో ట్వీట్ చేశాడు, ఎక్స్లో. అలాగే జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించడేమో అని అందరూ అనుకున్నారు, కానీ జూనియర్ ఎన్టీఆర్ అందరికంటే ముందుగా రెస్పాండ్ అయ్యాడు. బాలా బాబాయ్, బాలా బాలా బాబాయ్ you deserve it, చాలా హ్యాపీగా ఉంది అని అయితే రెస్పాండ్ అయ్యాడు. బాలకృష్ణ మాత్రం ఎలాంటి రెస్పాండ్ అవ్వడు, అది వాళ్ళిద్దరి పర్సనల్, వాళ్ళిద్దరు గొడవలు ఎప్పటికీ సద్దు మనుగుతాయి అన్నది ఆ భగవంతుడికే తెలియాలి. తర్వాత Mokshagna, dad at dad we are so happy, let's do celebrations అని ఎక్స్లో పోస్ట్ చేశాడు. మోహన్ బాబు గారు ఇప్పుడు మోహన్ బాబు గారు, సోదరా ఎప్పుడో రావాల్సింది, ఇప్పటికే చాలా లేట్ అయింది, సంతోషం అని ట్వీట్ చేశాడు. ఇలా మొత్తానికి తెలుగు సినిమా ఇండస్ట్రీ బాలకృష్ణ గారు ఒక్కరికే వచ్చినా కూడా అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఒక జీవిత రాజశేఖర్ తప్ప. వాళ్ళంతే, వాళ్ళు మారరు. వాళ్ళ గురించి మళ్ళీ ఇప్పుడు ఈ శుభ సందర్భంలో ఎందుకు ఆ కోపిష్టి, ఆ షార్ట్ టెంపరు? రాజశేఖర్ గారు మారకపోతే జీవితంలో ఇంకా చాలా మనశ్శాంతి లేకుండా కోల్పోతాడు. సరే, ఆయన గురించి ఎందుకు, let's do festival. మన తెలుగోడు, మన నందమూరి బాలకృష్ణ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక్క రీమేక్ కూడా చేయకుండా డైరెక్ట్ తెలుగు సినిమా హీరో చేసిన ఏకైక హీరో బాలకృష్ణ గారు. అందుకే ఆయనకి ఇచ్చింది పద్మభూషణ్. Thank you. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే, నా కంటెంట్ కనుక మీకు నచ్చితే కళ్ళు మూసుకొని గుద్దాలి సబ్స్క్రైబ్. Thank you.